Welcome back to Palnadu Prajanadi channel. Shining star award గ్రహీత జంగాల హర్షిత రాష్ట్ర వ్యాప్తంగా 10 ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ ప్రతిభ చూపించిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డుతో సత్కరించింది. ఈ అవార్డుకు మాచర్ల జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ కి చెందిన షేక్ సమీరా, జంగాల హర్షిత ఎంపికయ్యారు. 83.33% సాధించిన వారికి ఈ అవార్డును బహుకరిస్తారు. అంగవైకల్యాన్ని జయించి 92.2 మార్కులు సాధించిన హర్షిత అందరికీ ఒక స్ఫూర్తిగా నిలిచింది. హర్షిత రెండుసార్లు కౌశాల పోస్టర్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ లో బహుమతులు పొందింది. ఎన్టీపీసీ వారు, సింహాద్రి వారు నిర్వహించే స్టేట్ లెవెల్ డ్రాయింగ్ కాంపిటీషన్స్ లో 7,500 రూపాయలు ప్రైజ్ మనీ గెలుపొందింది. రామ్స్ ఫౌండేషన్ వారు నిర్వహించే డ్రాయింగ్ లో జిల్లా లెవెల్లో మొదటి బహుమతి పొందింది. ఓటర్స్ డే రోజు నిర్వహించిన డ్రాయింగ్ కాంపిటీషన్స్ లో మొదటి స్థానం పొంది కలెక్టర్ చేతుల మీదుగా సన్మానం పొందింది. ఎస్సే రైటింగ్ 54, 56వ గ్రంథాలయ వారోత్సవాల్లో ఎలా ఎన్నో అంశాలతో రాణించింది. ఐఏఎస్ అయి తనలాంటి వారికి సహాయపడాలని భావిస్తుంది. తన జీవితంలో శిఖర స్థాయికి చేరుకోవాలని జిల్లా collector P Arun Babu, AP Shilparamam art and craft chairman Manjula Reddy ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.